శ్రోతలందరికీ నమస్కారం. ఈరోజు chandamama లో రంగు వేయండి అని సంచిక చివరిలో బొమ్మలు ఇచ్చేవాళ్ళు. వాటి అన్నింటినీ కలిపి ఇప్పుడు పూర్తి కథ విందాం. చీనా దేశంలో ఒక ఊర ఒక పేదరాలుండేది. ఆమె ఆ ఊరి బజారులో ఒక కొట్టు అద్దెకు తీసుకొని అందులో గొడుగుల వర్తకం పెట్టింది. ఆమె దుకాణంలో రకరకాల గొడుగులుండేవి. ఆమెకు ఒక్కగానొక్క కొడుకు చాంగ్. అతడికి దుకాణంలో కూర్చోవడం అంటే తలనొప్పి. అందుకని ఎంతసేపు గదిలో ఏకాంతంగా కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉండేవాడు. అయితే అవన్నీ వ్యర్థపు ఆలోచనలు మాత్రం కావు. తన తల్లి చేస్తున్న గొడుగుల వ్యాపారానికి అనుకూలంగా ఉండే పనులు చేద్దామని ఎంతసేపు అతని ఆలోచన. చాంగ్ దృష్టి కళాదృష్టి. మట్టితో చక్కటి బొమ్మలు చేయటం, కర్రతోనూ వెదురుతోనూ చిత్రమైన విగ్రహాలు చెక్కటం అతనికి సరదా. అతడు ఆ గదిలో కూర్చుని గొడుగులకు పనికి వచ్చే ఆకర్షణీయమైన కర్ర పిడులు తయారు చేసేవాడు. అతడు తయారు చేసిన పిడులతో అమర్చిన గొడుగులను కొని వచ్చిన వాళ్ళు ఎగరేసుకుపోయేవాళ్ళు. అతడు పొలాలలోకి అడవులలోకి షికారుకెళ్ళేవాడు. అక్కడికి వెళ్ళినా చాంగుకు ఇదే దృష్టి. గొడుగుల పిడులు చేయటానికి పనికి వచ్చే మంచి కర్రలు ఏమైనా దొరుకుతాయా అని వాని మనసు ఆలోచించేది. ఒకప్పుడు ఇలాగే అతడు ఒక అడవిలో వెళ్ళేసరికి చిత్రమైన చెట్టు ఒకటి కనిపించింది. అయితే ఆ చెట్టు సామాన్యపు చెట్టు కాదని, అది ఒక మాయ చెట్టని అతనికి తెలీదు. ఆ చెట్టు వైపు తేరిపార చూశాడు చాంగ్. ఈ కొమ్మలు బేషుగ్గా ఉన్నాయి, వీటితో ఒక వృద్ధుడి బొమ్మ చేయటానికి ఎంతైనా అనుకూలంగా ఉంటుంది అనుకుని సంతోషించి కత్తితో ఒక కొమ్మ నరకబోయాడు. కొమ్మ నరకటానికని చాంగ్ కత్తితో ఒక్క పెట్టు పెట్టాడు. దెబ్బ పడి పడటంతోనే చెట్టులోంచి ఒక చిత్రమైన మూలుగు వినిపించింది. చాంగ్ ఆశ్చర్యపోయి ఆ మూలుగు ఎక్కడి నుండి వచ్చిందా అని చుట్టూ పరిశీలించి చూశాడు. కానీ ఏమీ కనిపించలేదు. భ్రమపడ్డానేమో అనుకుని ఆ నరికిన కొమ్మతో తిరిగి ఇల్లు చేరుకున్నాడు. ఆ రోజే ప్రారంభించాడు దానిపైన బొమ్మ చెక్కటం. తన చాకచక్యమంతా వినియోగించి ఒక వారానికల్లా ఒక వృద్ధుని బొమ్మ తయారు చేశాడు. అయితే తీరా బొమ్మ పూర్తయి దాని అందం చూసేసరికి చాంగ్ మనస్సు పరి పరి విధాల పోయింది. తను ఇన్నేళ్లుగా చెక్కుతున్న బొమ్మ పిడులన్నీ ఈ క్రొత్త పిడి ముందు పనికిరావనిపించింది. ఇంత కష్టపడి జీవంతో ఉట్టిపడే ఈ వృద్ధుని బొమ్మను ఏదో ఒక పిడికి తగిలించితే తన తల్లి నిమిషంలో దాన్ని అమ్మివేస్తుందే. ఏం చేయటం?
చాంగ్ తీవ్రంగా ఆలోచించాడు. మరునాడే ఈ పిడిని కూడా ఒక గొడుగుకు తగిలించి తల్లికిచ్చాడు. అయితే దానిని ఇవ్వబోయే ముందు తల్లిని ఒక్క కోరిక కోరాడు. ఈ పిడి పట్టుకునేందుకు సామాన్యులకి అర్హత లేదు. ఈ పిడితో ఉన్న గొడుగు మహారాజుల హస్తాలలో ఉండవలసిందే. కనుక అలాంటి వ్యక్తిని చూసి మరీ ఈ గొడుగు విక్రయించు, ఇదే నా కోరిక అని అన్నాడు. ఎప్పుడైతే ఆమె దుకాణంలో ఈ గొడుగు పెట్టిందో అప్పటి నుంచి వచ్చిన వాళ్ళంతా ఆ గొడుగే కావాలని పట్టుబట్టేవారు. కానీ వాళ్ళు ఇచ్చుకోలేనంత ధర చెప్పేది చాంగ్ తల్లి. ధర చెప్పటంతోనే అమ్మ బాబోయ్, ఈ గొడుగేమిటి, మనం కొనేదేమిటి, తలకు మించిన పని అని అనుకొని ఆ వచ్చిన వాళ్ళు దానిని మానేసి మరొక గొడుగు కొనుక్కొని పోతుండేవారు. ఈ పరిస్థితులలో గొడుగు విడుదల కావటానికి సావకాశమేది? అందుచేత అది అమ్ముడు కాక దుకాణంలో అలానే ఉండిపోయింది. రోజులు నెలలు గడిచిపోతున్నాయి. కానీ ఆ గొడుగు మాత్రం అమ్ముడు పోక అలానే ఉండిపోయింది. చాంగ్ తల్లికి విసిగెత్తింది. ఏమైనా సరే ఈసారి ఏదో ఒక ధరకు ఇది కూడా అమ్మివేసి తీరాలి అని నిశ్చయించుకుంది. అలా అనుకున్నదే కానీ చివరికి ఆ గొడుగుకి తను కూడా ఊహించలేని ధర వచ్చింది. ఎందుచేతనంటే చాంగ్ తల్లి అలా నిశ్చయించుకున్న మరునాడే ఒక ధనికుడు తన కుమార్తెను వెంట పెట్టుకుని దుకాణానికి వచ్చాడు. ధనికుడి కుమార్తె గొడుగుని చూసి చూడడంతోనే ఎంత వెలైనా సరే అది కొనివ్వమని పట్టుపట్టింది. తనకు ఏకైక పుత్రిక కావటం వల్ల ఆమె ఎన్నడూ ఏదీ కోరని తండ్రి కాదనలేదు. అందుచేత చాంగ్ తల్లి చెప్పిన 100 రూపాయలు ఇచ్చివేసి కుమార్తె షాన్మింగ్కు గొడుగు కొని ఇచ్చాడు. షాన్మింగ్ ఎక్కడికి వెళ్ళినా ఆ గొడుగు కూడా తీసుకువెళ్తూ ఉండేది. ఆమెకు యుక్త వయస్సు వచ్చింది. తతిమా విషయాలలో ఎలాగో అలాగే ఆమె వివాహ విషయంలో కూడా చాన్మింగ్ తండ్రి ఆమె ఇష్టమే ఇష్టమని చెప్పాడు. తనకు నచ్చిన యువకుని వివాహం చేసుకోమని అనుమతిచ్చాడు. కొంతకాలానికి షాన్మింగ్ ఇంటికి ఆమె తండ్రి స్నేహితుడు ఒక ఆయన కుమారుని వెంట పెట్టుకొచ్చాడు. ఆ యువకుని చూడగానే షాన్మింగ్ అతని పైన మక్కువ పడి వలచింది. ఆ సాయంత్రమే షాన్మింగ్ దేశాచారం ప్రకారం ఆ యువకునితో తమ ఉద్యానవనంలో విహరించబోయింది. షాన్మింగ్ తన నిశ్చయాన్ని ఆ యువకుడికి తెలియచెయ్యబోయేసరికి తన చేతిలో గొడుగుని ఎవరో పట్టుకులాగినట్టు అనిపించింది. షాన్మింగ్ తెల్లబోయి చూసింది. ఆమె ఆ యువకుడు తప్ప మరెవరూ ఆ చుట్టుపట్ల లేరు. భ్రమపడ్డాననుకొని మళ్ళీ మాట్లాడబోయేసరికి మళ్ళీ అదే విధంగా ఎవరో గొడుగు గుంజినట్లయింది. షాన్మింగ్ ఇందులో ఏదో మాయ ఉందనుకుంది. మరి మాట్లాడడానికి ప్రయత్నించక మరికొంతసేపు అక్కడే ఎలాగో కాలక్షేపం చేసి ఇల్లు చేరుకుంది.
అయితే ఇది తల్లిదండ్రులకు రవ్వంతైనా తెలియనివ్వలేదు. ఆ రాత్రల్లా ఆమె తన గదిలో కూర్చొని ఈ విషయాన్ని గురించి ఆలోచించసాగింది. అలా ఆలోచిస్తూ ఉండగా ఇందుకు కారణం ఏమై ఉంటుంది అనే మాటలు ఆమె నోటి నుండి అప్రయత్నంగా వెలువడినాయి. ఎప్పుడైతే షాన్మింగ్ ఇలా అన్నదో గది గోడ వంకకు తగిలించి ఉన్న ఆ చిత్రమైన గొడుగు కదులుతూ, ఆ మాత్రం గ్రహించలేవు, నీ మేలు కోరే అలా చేశాను. నీకు తగిన వరుడు ఎవరో నాకు తెలుసు. అలాంటి వ్యక్తి దొరికే వరకు ఇలాగే జరుగుతూ ఉంటుంది. తగిన వరుడు తటస్థపడిన నాడు నేను కదలక మెదలక ఊరుకొనే ఉంటాను. ఈ సంగతి గుర్తుంచుకో అని పలికింది. ఈ పలుకులు విన్నప్పటి నుంచి షాన్మింగ్ ఆశ్చర్యానికి అంతులేదు. గొడుగేంటి, మాట్లాడమేంటి? సరే చూద్దాం అనుకుని ఈ విషయం కూడా తల్లిదండ్రులకు తెలియనివ్వకుండా మనసులోనే దాచి ఉంచుకుంది. మరునాడు ఆమె తండ్రి స్నేహితుడు కుమారునితో సహా వెళ్ళిపోయాడు. మరికొన్నాళ్ళ తర్వాత ఒక రోజున షాన్మింగ్ ఉద్యానవనంలో విహారానికి వెళ్ళి తనకు తెలియకుండానే వనం దాటి చాలా దూరం వెళ్ళిపోయింది. పోయి పోయి ఒక అడవి చేరుకుంది. కొంతసేపటికి దారి తప్పి వచ్చినట్లు తెలుసుకొని కంగారుతో తిరుగుముఖం పట్టి త్వర త్వరగా అడుగులు వేసుకుంటూ ఇంటికి బయలుదేరబోయింది. ఇంతలో ప్రక్కనుంచెవరో తన చేతిని పట్టివేసినట్టయింది. షాన్మింగ్ భయంతో వణికిపోయింది. గజగజలాడుతూ తిరిగి చూసేసరికి చెట్టు ఆకారంలో ఉన్న ఒక భయంకర స్వరూపం కనిపించింది. షాన్మింగ్ అడలిపోయింది. ఆ స్వరూపం ఆమెతో, రా అమ్మాయి, నా వెంటరా, కట్టెలు కొట్టి పెడదువుగాని అని అనేసరికి షాన్మింగ్కు మరీ అపరిమితమైన భయం పట్టుకుంది. అంతలోనే ఒకానొక యువకుడు ఆ వైపు రాబోయాడు. అతడు రావటమే తడువుగా ఆ చెట్టు ఆకారం షాన్మింగ్ చేతిని ఆ మట్టునే వదిలేసి వాయు వేగంతో పరుగుచ్చుకుంది. షాన్మింగ్కు గొప్ప గండం గడిచినట్టు అయింది. ఆ వచ్చినతడు చాన్. ఎరిగి ఉన్నట్టు సరిగ్గా అతడు ఈ సమయంలోనే రావటం అదృష్టంగాక మరేమిటి అనుకుని షాన్మింగ్ సంతోషించింది. తన మనసులోని సంతోషాన్ని చాన్తో వెలిబుచ్చేటంతలో ఇప్పటి వరకు కదులుతూ ఉన్న గొడుగు పిడి గప్పుమనాగింది. ఇది గమనించిన షాన్మింగ్ ఆశ్చర్యానికి మేలలేకపోయింది. చాంగ్, నీవు నాకు చేసిన ఉపకారం ఈ జన్మలో మరువరానిది. నీ వంటి లోకోపకారిని చూస్తే మా నాయన ఎంతో కుతూహలపడతారు. రా, కోటలోకి వెళ్దాం అంటూ తీసుకెళ్ళింది. చాన్మింగ్ తండ్రి ఈ చిత్ర సంఘటన అంతా విన్నాడు. శూరుడు వీరుడు అయిన చాన్ని చూసి చాలా ముచ్చటపడ్డాడు. అబ్బాయి, మా అమ్మాయిని నీకు ఇద్దామని ఉంది, పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. చాన్ కొంచెం సిగ్గుపడ్డాడు. అదే అతని అంగీకారంగా తీసుకొని, చెప్పకపోతే పోనీలే, నువ్వు చిన్నవాడవు, మీ నాయనతో మాట్లాడతాను, ఆయననొక్కసారి నేను రమ్మన్నానని చెబుతావా అని అన్నాడు.
అందుకు చాన్ వినయంగా, నాకు నాయన లేరండి, మా అమ్మే నాకు పోషకురాలు అని చెప్పాడు. అలాగా, తల్లి చాటు పిల్లవాడివా, బాగానే ఉంది, ఒక్కసారి మీ అమ్మను రమ్మనమను అని చెప్పగా చాంగ్ ఇంటికి వెళ్ళి తల్లిని పంపాడు. షాన్మింగ్ తండ్రి ఆమెతో పెళ్లి మాట్లాడాడు. ఆమెతో మాట్లాడుతున్నాడే కానీ అంతసేపు అతని మనసులో ఏవేవో ఆలోచనలు కెరలుతూనే ఉన్నాయి. ఆ ఆలోచనలు ఎన్నెన్నో అనుమానాలతో కూడి ఉన్నాయి. అయితే చాన్ తల్లి ప్రసంగించటం పూర్తి కాగానే చాన్మింగ్ తండ్రి మనస్సులోని ఆలోచనలు అనుమానాలన్నీ తీరిపోయినాయి. అతడు నిస్సంశయంగా ఉన్నాడు. పైగా అతనిలో చెప్పలేని ఉత్సాహం రేకెత్తింది. అసలు ఇంతకు చాన్ తల్లి చెప్పిన మాటల పర్యవసానం ఏమిటంటే, చాన్ అనే కుర్రవాడు ఆమె కడుపున పుట్టినవాడు కాదు. మరి వాడి మీద ఆమె కెందుకింత ఆపేక్ష? ఇందుకొక చిత్రకథ ఉంది. ఒకానొక ఆసామి కొడుకును కన్నాడు. కన్న బిడ్డడి ముద్దు మురిపము చూసుకోకుండానే అతడు ఈ లోకం విడిచిపోయాడు. అక్కడ ఉండే దాది పుట్టిన బిడ్డను ఉన్నవాడిని ఉన్నట్టుగానే ఎత్తుకుపోయి మాయమైంది. ఇలా ఎత్తుకుపోవడానికి కారణం లేకపోయేది. కుర్రవాడికి ఒక మేనమామున్నాడు. వాడు పరమ దుర్మార్గుడు, మహాచెడ్డ ఆశాపాతకుడు. ఈ పసివాణ్ణి ఏదో విధంగా మాయచేసి చంపించి వేద్దామని, వాడికి చెందవలసిన ఆస్తి కాస్త తను కాజేద్దామని పన్నాగం పన్నుకొని తయారుగా కూర్చున్నాడు. ఈ గండం తప్పించేటందుకే దాది బిడ్డన్ని ఎత్తుకుపోయింది. కాగా పోగా చాన్ తల్లి కష్టసుఖాలు ఎరిగినది, కనికరం కలది అని తెలిసి దాది ఆ బిడ్డను ఈమె చేతుల్లో పెట్టి వెళ్ళిపోయింది. ఈమె తనకు అప్పగించిన ఆ బిడ్డడిని వరప్రసాదంగా ఎంచి భక్తి శ్రద్ధలతో పెంచి పెద్దవాడిని చేసింది. కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ ఎక్కువదని పెద్దలంటారు. ఈ మాటకు ఆమె సార్థకం చేసింది. ఆ బిడ్డడే ఇంతటి వాడైన చాన్. పోతే చాన్ తండ్రి ఎవరనుకున్నారు? షాన్మింగ్ తండ్రికి వేలు విడిచిన సోదరుడే. ఇంకేం, సంబంధాలు తెలిసిపోయాక సందేహాలకే తావులేకపోయింది. అన్నీ బాగానే కలిసి వచ్చినాయి. దైవమాయకు అందరూ ఆశ్చర్యపడ్డారు. దేశాచారం ప్రకారం చాన్కు షాన్మింగ్కు అతి వైభవంగా పెళ్లి జరిగింది. వాళ్ళు సుఖంగా ఉన్నారు. అయితే షాన్మింగ్ తనకింతటి ఉపకారం చేసిన మహిమగల ఆ గొడుగు పిడిని మాత్రం అహర్నిశలు స్మరిస్తూనే ఉండేది. ఇంతటితో కథ కంచికి మనం ఇంటికి. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.